నీ ప్రజలమైనటువంటి మాకు కలుగు చేసినందుకు వందనాలు. నీ సన్నిధిని ప్రేమించి వచ్చిన ప్రతి బిడను మీరు దీవించండి. రాలేకపోయినటువంటి వారికి అట్టి భాగ్యాన్ని దయచేయండి. నీ ఆశీర్వాదాలతో నింపమని, మహిమా ఘనత ప్రభావంలో మీరు మాత్రమే పొందుకొనమని వేడుకుంటూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడి ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యముతో దర్శించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 13 నుంచి 16 వరకు ఉన్నటువంటి వచనాల్లో జ్ఞానైనటువంటి సొలొమోను ఇద్దరు రాజుల గురించి మనతో మాట్లాడుతున్నాడు. ఒకటి వృద్ధుడైనటువంటి రాజు, రెండోది యవనస్తుడైనటువంటి రాజు. మొదటిది ధనవంతుడైనటువంటి రాజు, రెండోది భేదవాడైనటువంటి రాజు. వృద్ధుడు అలాగే ధనవంతుడైనటువంటి రాజు తనకున్నటువంటి పలుకుబడిని బట్టి అతను ఒక రకమైనటువంటి మూఢత్వంలోనికి వెళ్ళిన తర్వాత అతడు ముసలితనమందు ప్రజలు చెప్తున్నటువంటి బుద్ధిపూర్వకమైనటువంటి మాటలకి అతను చెవియొగ్గక మరి అతను తొలగించబడ్డాడు అనే వాక్యం సెలవిస్తుంది. అతని కంటే మరి చిన్నవాడు లేకపోతే భేదవాడైనటువంటి జ్ఞానవంతుడైనటువంటి వాడు చాలా శ్రేష్ఠుడు అని వాక్యం సెలవిస్తుంది. అటువాడికి మరి ప్రజలు పట్టం కడతారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. అయితే అతనికి కలిగినటువంటి జనాదరణకి అసలు అంతే లేదు. చాలామంది ప్రజలు ఈ జ్ఞానవంతుడైనటువంటి దరిద్రుడైనటువంటి రాజు వైపు మలచబడ్డారు అని తెలియజేస్తున్నాడు. అయితే 16వ వచనంలో ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, అయినను తరువాత రాబోవారు వీని యందు ఇష్టపడరు, నిజముగా ఇదియు వ్యర్థమే, ఒకడు గాలికై ప్రయాసపడినట్టే అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ముందున్నటువంటి ధనవంతుడు వృద్ధుడు అయినటువంటి రాజుని కాదని ప్రజలు ఎవరిని ఎంచుకున్నారంటే మరి జ్ఞానవంతుడు, చిన్నవాడు లేకపోతే పేదవాడైనటువంటి వాడిని ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత మొదటి వాడి యొక్క ప్రజాదరణ పడిపోయింది. తర్వాత వాళ్ళందరూ కూడా చిన్నరాజు వైపు ఆకర్షింపబడ్డారు. అయితే గొప్ప ప్రజాదరణ పొందుకున్నాడు. అయినప్పటికీ కూడా ఈ చిన్న రాజు, చిన్నవాడిగా, పేదవాడిగా, జ్ఞానవంతుడిగా పిలువబడుతున్నటువంటి రాజును కూడా తర్వాత వచ్చినటువంటి తరం వారు అతని యందు ఇష్టపడలేదు అని చెప్పి వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి ఇద్దరు రాజులని మన ముందు పెట్టడం ద్వారా చివరిగా అతను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదియు వ్యర్థమే, ఒకడు గాలికై ప్రయాసపడినట్టే అనేటువంటి మాటను తెలియచేస్తున్నాడు. నేనంటాను, మనము ఇన్ని సంవత్సరాలుగా పడినటువంటి ప్రయాసం అంతా కూడా వ్యర్థమైపోతే అది చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. కాబట్టి మన జీవితాలు వ్యర్థము కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు ఉదయకాల సమయంలో ధ్యానం చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే, నేనంటాను, మనము మన జీవితకాలంలో అనేక మంది స్నేహితులను, అలాగే గొప్ప ఐశ్వర్యమును కలిగి ఉండటం అనేటువంటిది నిజంగా దేవుడిచ్చినటువంటి దైవికమైన శ్రేష్టమైన ఆశీర్వాదమే. కానీ మనం పొందినటువంటి పేరు, లేకపోతే మనం కలిగి ఉన్నటువంటి విజయవంతమైనటువంటి జీవితము, ఏదైతే ప్రజాదరణ మనం కలిగి ఉన్నామో వాటి వలన మన సంతోషము నిలిచి ఎప్పటికీ నిలిచి ఉంటుంది అనడానికి మాత్రం ఏ విధమైనటువంటి అవకాశం లేదు. అది కొన్ని దినాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమంది జీవితాలను మనం పరిశీలన చేసినట్లయితే ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, కొంతమంది అయితే 20 సంవత్సరాలు కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న తర్వాత వారు ఆ పదవిని కోల్పోయి, ప్రజాదరణ కోల్పోయి మరి ప్రస్తుతం సాధారణమైనటువంటి జీవితాలను జీవిస్తున్నటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. కొంతమంది వ్యక్తులు కంపెనీల్లో సీఈఓలుగా పనిచేస్తూ మరి ప్రజల యొక్క ఆదరణను పొందుకొని లక్షల లక్షల జీతాలను సంపాదించి మరి వచ్చినటువంటి మార్పులను బట్టి, కంపెనీల్లో మరి పోటీతత్వాన్ని బట్టి, కంపెనీలు విలీనం అవటాన్ని బట్టి వారు వారి యొక్క జీతాలను కోల్పోయి, వారి ఉద్యోగాలను కోల్పోయి ఇప్పుడు సర్వసాధారణమైనటువంటి జీవితాలని జీవిస్తున్నటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. కొంతమంది వ్యాపారంలో ఉన్నతమైనటువంటి రంగంలోనికి వెళ్ళి బాగా ఆస్తులను సంపాదించి బాగా ఫేమస్ అయ్యి కొన్ని దినాల తర్వాత వాటిలో వారు విఫలమైపోయి అత్యంత సాధారణమైనటువంటి జీవితం కంటే ఇంకా దయనీయమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి ప్రజల గురించి మనం గమనించినప్పుడు మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే, వారు ఒకప్పుడు చాలా ప్రయాసపడ్డారు, చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు, కానీ ఇప్పుడు వాటిని వాళ్ళు కోల్పోయారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంటుంది. ఒకవేళ ఇదే జీవితం యొక్క చక్రం అనేటువంటిది కనుక మనం చూసినట్లయితే మరి ఈ విషయాల్ని ఎందుకు సొలొమోను మనకి తెలియచేయడానికి ఇష్టపడుతున్నాడు అని ఆలోచన చేసినట్లయితే, ప్రజాదరణ కానీ మనం పొందుకున్నటువంటి లేకపోతే ఆస్తిపాస్తులు కానీ ఐశ్వర్యం కానీ ఇవేమీ కూడా శాశ్వతం కాదు. వీటన్నిటికంటే మనకి శాశ్వతమైనది ఏంటంటే కేవలము దేవుడు, దేవుని సన్నిధి అనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. మరొక మాట మీ కొరకు నేను చదువుతున్నాను. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మనం పొందుకున్న ఫేమ్ కానీ మనం పొందుకున్నటువంటి ఆస్తిపాస్తులు ఏమి కూడా శాశ్వత కాలంగా మనతో పాటు ఉండవు. అవి ఎప్పుడూ మనకి సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఇస్తాయి అనడానికి అవి ఏమీ కూడా మనకి భరోసా కాదు. కానీ ఎప్పటికీ మనకి శాశ్వతమైనటువంటి సంతోషాన్ని, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలను మనకి ఇచ్చేది ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఆయన గురించి వాక్యం చెప్తోంది, క్రీస్తు యేసునందు మహిమలో ఆయన మన ప్రతి అవసరతను కూడా తీర్చగలడు. ఒకప్పుడు హైఫై లైఫ్ని గడిపి ఇప్పుడు సాధారణమైనటువంటి అవసరతలు కూడా తీర్చుకోలేని దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నారంటే కారణం ఏంటంటే వారు భూలోక సంబంధమైనటువంటి వాటి మీద వారి దృష్టిని పెట్టారు. కానీ మనమైతే అంటే పరలోక సంబంధమైనటువంటి క్రీస్తు మీద మనం దృష్టి పెడుతున్నాం కాబట్టి ఆయన మీద మనం దృష్టి ఉంచినప్పుడు ఆయన మనల్ని సరైన రీతిలో నడిపించగలడు. ఆయన కేవలం పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మాత్రమే కాదు కానీ భూమి మీద అశాశ్వతమైనటువంటి అంటే తాత్కాలికమైనటువంటి ఆశీర్వాదాలతో కూడా ఆయన మనల్ని ఖచ్చితంగా తృప్తిపరచగలడు. ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని ఆయన మనకి ఇవ్వగలడు. కాబట్టి ఈరోజు మనము ఫేమ్ సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా, దేవుని దయను సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఒకవేళ నిజముగా దేవుని కృపను బట్టి మనం ప్రజాదరణ మనం పొందుకున్నట్లయితే ఆ ప్రజాదరణ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుందనడానికి రుజువు లేదు. దానికి మరి కారణాలు అనేక మంది మన ముందున్నటువంటి గొప్ప గొప్ప పేరు సంపాదించినటువంటి వారు కనబడటమే. ఒకప్పుడు సోనియా గాంధీ అంటే ఇండియా వ్యాప్తంగా అందరూ ఒక రకంగా మాట్లాడుకునేవారు. ఇప్పుడు ఆవిడ క్యాన్సర్తో బాధపడుతూ ఉంది. ఏమంటే ఇప్పుడు ఆమెను గురించినటువంటి ప్రస్తావన లేదు, ఎక్కడ పేపర్లో కూడా ఆవిడ గురించి మనం చూడలేదు. ప్రస్తుతం మనం మరి మోడీ గారి గురించి ఏ పేపర్లో చూసినా మనం చదువుతున్నాం అత్యంత శక్తివంతమైనటువంటి వ్యక్తి అని. మరి అది శాశ్వత కాలం ఉంటుందంటే ఖచ్చితంగా ఉండదు అనడానికి మరి ముందు సోనియా గాంధీ గారి యొక్క జీవితమే మనకు సాదృశ్యంగా కనిపిస్తుంది. కాబట్టి నా ప్రియ దైవజనాంగమా, ఈ లోకంలో ప్రజాదరణ అనేటువంటిది అవసరమే, కానీ అది ఎల్లప్పుడూ ఉంటుందంటే మరి అది ఉండదు. ఎందుకంటే ఇక్కడ మరి జ్ఞానవంతుడిగా పిలువబడినటువంటి రాజును కూడా తర్వాత వచ్చినటువంటి తరము వారు అతన్ని అంగీకరించలేదనేటువంటి మాట, ఇది కూడా వ్యర్థమే, ఒకడు గాలికి ప్రయాసపడినట్లే అనేటువంటి మాటను బట్టి సొలొమోను ఈరోజు మనకి ఇవ్వాలనుకున్నటువంటి వర్తమానం ఏంటంటే, ఏమండి, ఎవరు ఫేమస్ అయినా ఎవరి అధికారమైనా అది కొంతకాలమే. కానీ దేవుడు మన ఎడల చూపించినటువంటి కృప, మన ఎడల చూపిస్తున్నటువంటి ప్రేమ, దయ అవి ఎన్నాళ్ళు ఉంటాయంటే శాశ్వత కాలంగా ఉంటాయి. కాబట్టి శాశ్వతమైనటువంటి దయను, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలను, శాశ్వతమైనటువంటి జీవాన్ని ఇచ్చేటువంటి దేవుని మీద, పరలోక సంబంధమైనటువంటి యేసు మీద గనక మనం దృష్టిని కేంద్రీకరించినట్లయితే ఆయన ఈ లోకంలో మనల్ని ఒక విజయపదమైనటువంటి జీవితంలో నడిపించగలడు, ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఆయన మనకి ఇవ్వగలడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని, ఏమండి, మనం మన పైనున్న వాటిని మాత్రమే మనం వెతుకుదాం. ఎందుకంటే వాక్యం చెప్తుంది, పైన ఎవరున్నారంటే యేసు ప్రభులు వారు ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నాడంటే తన తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడైనాడు. ఎప్పటికైనా మనకి మరి నిత్యము నిలిచేది ఏంటంటే తండ్రి సింహాసనమే, ఆయన సన్నిధే, ఆయన రాజ్యమే. కాబట్టి పరలోక సంబంధమైనటువంటి వాటి కొరకు భూమి మీద మనం ప్రయాసపడడానికి ప్రయత్నం చేద్దాం. అవి మనకి మరి పరలోక సంబంధమైన శాశ్వతమైన ఆశీర్వాదాలతో పాటు భూలోక సంబంధమైనటువంటి తాత్కాలికమైన ఆశీర్వాదాలను కూడా మనకి ఇవ్వగలదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకొని, ఒకవేళ భూలోక సంబంధమైన వాటి మీద మాత్రమే మనం దృష్టిని పెట్టినట్లయితే అవి ఏదో ఒక రోజునాడు మనం కోల్పోతాం. కోల్పోయినప్పుడు ఆ సమయంలో వాటిని మనం భరించలేం, ఆ యొక్క పరిస్థితిని మనం తట్టుకోలేం. కాబట్టి ఎప్పటికీ మనతో పాటు ఉండేటువంటి దేవుణ్ణి, దేవుని సన్నిధిని, ఆయన ఆశీర్వాదాల కొరకు మనం ప్రాకులాడుతూ ముందుకు సాగుదాం. పైనున్న వాటినే వెతకడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి భాగ్యాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు విన్నటువంటి మనందరికీ దేవాతి దేవుడు దయచేయునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడని యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను ఆశ్రయించగలిగేటువంటి భాగ్యము నీ ప్రజలమైనటువంటి మాకు ఈ పగలకాల సమయంలో మరొక్కసారి అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, ఈరోజు మీ ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 13 నుంచి 16 వరకు ఉన్నటువంటి వచనాలు ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, బుద్ధి లేనటువంటి మూఢత్వముతో నింపబడినటువంటి ముసలి రాజు గురించి, అలాగే బుద్ధిమంతుడైనటువంటి ప్రజాదరణ పొందుకున్నటువంటి నేను భేదవాడైనటువంటి యవ్వన రాజు గురించి మేము విన్నాం. ఇదిగో తండ్రి, మొదటి రాజు కంటే చిన్న రాజు శ్రేష్ఠుడే, ఎందుకంటే అతడు ప్రజల మాట వినలేదు, ప్రజాదరణ పోగొట్టుకున్నాడు. రెండో రాజు ప్రజాదరణ పొందుకున్నాడు, ప్రజల యొక్క మన్ననలు పొందుకున్నాడు, పదవిని పొందుకున్నాడు. కానీ అయినప్పటికీ తర్వాత తరము అతన్ని కూడా అంగీకరించలేదు అని ప్రభా సొలొమోను ద్వారా మీరు మా ముందు పెట్టినటువంటి విషయాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. భూలోక సంబంధమైనటువంటి అధికారాలు, భూలోక సంబంధమైనటువంటి పేరు ప్రఖ్యాతులు అవన్నీ కొంతకాలమే, ఏదో ఒక రోజునాడు వాటిని మేము కోల్పోవచ్చు. కానీ ప్రభా, పైనున్నటువంటి వాటిని వెతికినప్పుడు నైనా పరలోక సంబంధమైనటువంటి స్నేహితుడు అయినటువంటి నీ మీద మా దృష్టిని మేము నిలిపినప్పుడు మేము కలిగి ఉన్నది ఏది కూడా మేము కోల్పోమని నైనా మరి భూలోక సంబంధమైన కొంతకాలం ఉండి మమ్మల్ని విడిచి వెళ్ళిపోయేటువంటి వాటి మీద కాకుండా ఎల్లప్పుడూ మాతో పాటు ఉండి మమ్మల్ని విజయ పదంలో ముందుకు నడిపించేటువంటి దేవాతి దేవుడువు, మా స్నేహితుడువు, మా ప్రియుడువు, మా జీవిత భాగస్వామైనటువంటి నీ మీదే మా దృష్టి నిలుపుకొని మీరు చెప్పిన మాట ప్రకారంగా జీవిస్తూ ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా ఉన్నతమైన ఆశీర్వాదాలకి పాత్రులము కాగలిగేటువంటి భాగ్యాన్ని నీ ప్రజలమైనటువంటి మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటాం. ఈరోజు దేవా, మరి మొబైల్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా నన్ను దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ మాటలు విన్నటువంటి బిడ్డలందరికీ ఇట్టి భాగ్యాన్ని మీరు కలుగు చేయమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.